నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఏ దేశ భవిష్యత్ అయినా యువతలో ఉంటుంది, విద్యార్థిలో ఉంటుంది. విద్యార్థి యువత దేశాన్ని ప్రేమించగలిగితే, ధర్మాన్ని ప్రేమించగలిగితే ఆ దేశం సస్యశ్యామలంగా ఉంటుంది. నిజంగా అంటే యువతలో చాలా మార్పు వచ్చింది. నేషన్ ఫస్ట్ అనే సిద్ధాంతాన్ని ఆలోచించడం మొదలుపెట్టారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. పంజాబ్, ఢిల్లీ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, ఇలా ఎక్కడ ఎన్నికలు జరిగినా ABVP సత్తా చాటుతోంది. రీసెంట్గా కర్ణాటక మంగళూరు విశ్వవిద్యాలయ విద్యార్థి ఎన్నికలు జరిగాయి. ఇక్కడ కూడా ABVP స్వీప్ చేసేసింది. ఇంకా చాలా రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇండియన్ జెన్జీ అంటే ఏంటి అంటే దేశం కోసం ధర్మం కోసం నిలబడే వాళ్ళు. ఇండియన్ జెన్జీస్ ఎలా ఉండబోతున్నారు అంటే దేశానికి ధర్మానికి రక్షగా ఉండబోతున్నారు. అందుకే జెన్జీ ఉద్యమం చేస్తూ యూనివర్సిటీలలో మార్పు కోసం ఏబీవీపీకి పట్టం కడుతున్నారు అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా ఏబీవీపీని కొనియాడుతున్నారు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ పేరుతోటి నేషన్ ఫస్ట్ అనే ఒక సిద్ధాంతంతో విద్యార్థులకు దేశానికి అండగా నక్సలిజం అలాగే టెర్రరిజం మీద పోరాడుతూ ఎప్పటికప్పుడు విద్యార్థుల్ని చైతన్యం చేస్తూ జాతీయ భావాలను పెంపొందించుతూ యూనివర్సిటీలలో సమస్యలను పరిష్కరించుతూ అసలు నిజమైన సమస్యలు ఏంటి, మనం పోరాడాల్సింది దేని మీద అనేది చెబుతూ అంచెలంచెలుగా అసలు ABVP లేనే లేదు అనే ప్లేస్లో కూడా ఈరోజు ABVP మాత్రమే ఉంది అనే విధంగా తనను తాను ప్రూవ్ చేసుకుంటూ యువతను చేంజ్ చేసుకుంటూ ఒక ఆదర్శమైన యువతను తయారు చేయడంలో ABVP కీలక పాత్ర పోషించింది. అందుకే ఈరోజు దేశవ్యాప్తంగా యూనివర్సిటీలలో ఏబీవీపీకి పట్టం కడుతున్నారు. కొన్ని కొన్ని యూనివర్సిటీలు అయితే కమ్యూనిస్టులకు అడ్డాలుగా, కొన్ని కొన్ని యూనివర్సిటీలలో నిజంగా కూడా ఈ దేశం కంటే పరాయి దేశాన్ని ప్రేమించే వాళ్ళు ఎక్కువగా, అక్కడ విద్యార్థులే కాదు లెక్చరర్స్ కూడా, ప్రొఫెసర్స్ కూడా అలా ఉన్న కాలేజెస్ ఉన్నాయి. అలాంటి చోట కూడా ఈరోజు ఇండియన్ జెన్జీ ఉద్యమం, దేశం కోసం ధర్మం కోసం నిలబడే ఉద్యమం, దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి మీరు జెన్జీని ఉపయోగించుకోవాలనుకుంటున్నారు, దేశాన్ని ఏకం చేయడానికి మేము జెన్జీని ఉపయో ఉపయోగించుకోవాలనుకుంటున్నాం, దేశాన్ని ధర్మాన్ని కాపాడడానికి మేము జెన్జీ ఉద్యమం చేయాలనుకుంటున్నాం అనే విధంగా ఆ విద్యార్థులను ఆకట్టుకుంటూ అనేక యూనివర్సిటీలలో ఈరోజు ABVP విజయడంకా మోగిస్తూ ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, పంజాబ్, ఢిల్లీ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, ఇప్పుడు కర్ణాటక యూనివర్సిటీ, ఎక్కడైనా సరే ఖచ్చితంగా కూడా ABVP పోటీ చేసిందంటే స్వీప్ గ్యారంటీ అనే విధంగా అడుగులు ముందుకు వెలుస్తూ వెళ్తోంది. నిజంగా ఏబీవీపీని మనందరం కూడా ఏమనాలి, అభినందించాలి. ఎందుకు అనంటే ఒకప్పుడు ఎస్ఎఫ్ఐ, పీడిఎస్యు అని చెప్పుకోవడానికి కాలరెగరేసే వాళ్ళు ఈరోజు నేను ఒక ABVP విద్యార్థి సంఘ పరిషత్తులో సభ్యుణ్ణి అని చెప్పుకోవడానికి గర్వంగా చెప్తున్నారు. ABVP అంటే భయప భయపెట్టిండ్రు కొన్ని రోజులు, భయపెట్టినా భయపడకుండా నిలబడి ఈరోజు ఆ ఏబీవీపీలో నేను చేరుతాను, చేరితే నాకు ఒక గౌరవం లభిస్తుంది అనే విధంగా విద్యార్థుల ఆలోచనలను మార్చి ఆ స్థలంలోనే పోరాడి నిలబడిన ఏబీవీపీని మనం గౌరవించాలి. అలాగే ఇలాంటి విజయాలు మరెన్నో దక్కాలి అని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త వీడియోలను ధైర్యంగా మేము ముందుకు తీసుకురావడానికి చేయూతనందించినట్టుగా ఉంటుంది. ప్రతి వీడియో లైక్ చేసి షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి ముందుకు నడిపించే బాధ్యత మీ మీదే ఉంది. ఆర్ వాయిస్కి ఆర్థిక సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.